హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చేస్తున్న వీడియోలు కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే నేను ఇల్లు అయితే చూపించాను, కానీ మా ఊరు చుట్టుపక్కల అయితే మీకు చూపించలేదు ఫ్రెండ్స్. మా ఊరు చుట్టుపక్కల చూపిస్తే మీరు ఆశ్చర్యపడతారు. ఎక్కడ చూసినా సాపరాయిలు అనేది ఎక్కువగా ఉంటాయి, భూములు అనేవి తక్కువగానే ఉంటాయి. మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఊరు చుట్టుపక్కల నుంచి అయితే సాపరాయిలు అనేవి ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. మా ఊరికి ప్రశాంతంగా కూడా ఉంటుంది మా ఊరు. సాపరాయిలు అనేవి ఉంటాయి, కానీ మా ఊరైతే ప్రశాంతంగా అనేది ఉంటుంది. మీకు ఒకసారి చూపిస్తాను. దగ్గరలోని కాదు కానీ చాలా దూరం నుంచి చూపిస్తాను. దగ్గరలో చూపించడం అయితే అవ్వదు, సాపరాయిలు అనేవి కనిపించవు. అందుకనేసి నేను దూరం నుంచి అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే నేను చేస్తున్న వీడియోలో అయితే చివరి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఊరు చుట్టుపక్కల నుంచి అయితే సాపరాయిలు అనేవి ఎక్కువగా ఉన్నాయి చూడండి. మా జీవనం అలాగే గడుస్తుంది చూడండి. చుట్టుపక్కల నుంచి రాయల మీద నుంచి అయితే పొలాలు తయారు చేసుకుని ఉన్నారు. అక్కడ నుంచి అయితే కొంచెం కొంచెం పండితే మా జీవనం గడుస్తుంది చూడండి. చుట్టుపక్కల నుంచి అయితే రాయల కొండ మీద నుంచి అయితే తీస్తే చాలా అందంగా కనిపిస్తుంది. ఎక్కువ అయితే సాపరాయిలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి
ఫ్రెండ్స్, సాపరాయిలు ఏ విధంగా ఉన్నాయో చూడండి, మీకు చూపిస్తాను. నేనైతే పైన కొండపై నుంచి అయితే తీస్తున్నాను. పొలాలు, అలాగే పొలాలు, చెట్లు చాలా అందంగా కనిపిస్తుంది చూడండి. కొండపై నుంచి అయితే అదిగో అయితే మా ఊరు కనిపిస్తుంది కదండి, అదే అయితే మా ఊరు చూడండి. సాపరాయిలతోనే నిండి ఉన్న ఊరు ఇది. ఎక్కువగా సాపరాయిలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అక్కడక్కడ చెట్లు అనేవి ఉన్నాయి. అలా పొలాలు పచ్చగా కనిపిస్తున్నాయి. చాలా ప్రశాంతంగా ఉంటుంది మా ఊరైతే. అది కూడా మా ఊరే. అక్కడ గరువులు పొలాలు ఉన్నాయనేసి అయితే కింద ఊరు వాళ్ళే పై ఊరికి అయితే వెళ్ళారు చూడండి. అక్కడ ఇల్లులు కట్టుకున్నారు భూములు ఉన్న వాళ్ళు, పైన భూములు ఉన్న వాళ్ళైతే. అవతల సైడ్ కూడా ఉంది, అవి ఇంకా అవి ఇంకా పైన కొండ నుంచి అయితే నీకు చూపిస్తాను. నేను కొండపై నుంచి అయితే నీకు చూపిస్తున్నాను. అవతల ఊరు కూడా కనిపిస్తుంది. అవే చిన్న చిన్న ఊర్లు కట్టేసుకొని అయితే ఉన్నారు. అది ఇవి కలిపి అయితే చాలా పెద్ద ఊరు అవుతుంది మా ఊరైతే. వర్షాకాలం ఉన్నప్పుడు వర్షం పడుతున్నప్పుడు అయితే జారి పడిపోవచ్చు ఇక్కడ నుంచి అయితే. మనిషి అయినా అలాగే ఆవులైనా ఇటు సైడ్ తీసుకొస్తే చాలా జాగ్రత్తగా మేపాలి. ఎండిపోయి ఉన్నది. వర్షం ఉన్నప్పుడు అయితే ఇదైతే తడిగా ఉంటుంది. కొంచెం వర్షము ఈ 2 రోజులు వర్షం రాలేదు కాబట్టి ఇది ఎండిపోయి ఉంది. కొంచెమైనది వాటర్ అనేది వస్తున్నాయి చూడండి. ఈ వర్షాకాలం ఉన్నప్పుడు వర్షం ఎక్కువ పడినప్పుడు అయితే ఇక్కడ నుంచి అంటే ఫుల్ వాటర్ ఫాల్ లాగా జారిపోతాయి వాటరు, చాలా అందంగా ఉంటుంది.
చూడండి, ఇక్కడ నుంచి అయితే వాటర్ కొంచెం వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చాలా ఎత్తు కొండలు అయితే వచ్చి నీకు మా ఊరు చూపిస్తున్నాను. చూడండి ఏ విధంగా రాయలు అనేవి ఉన్నాయి, ఎక్కువగా సాపరాయలు అనేవి ఎక్కువ ఉన్నాయి. అది కూడా మా ఊరే, ఒకే ఊరే, కానీ అక్కడ పొలాలు అక్కడ ఊరు ఉన్నాయనేసి అయితే అక్కడ కట్టుకున్నారు. చూడండి, అవతల సైడు కూడా ఉన్నాయి ఇల్లులు. అది ఇది కలిపి ఒకే ఊరే. మేమైతే పెద్ద ఊర్లో ఉంటాము. అదిగో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, అది అయితే మేము అక్కడ ఉంటాము. దాన్నే అరమకొండ అంటారు. సమృద్ధి పడుతుందేమో. చాలామంది అయితే అక్కడ వచ్చి అయితే వీడియోలు చేస్తుంటారు. కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు ఆ కొండకి. ఈ ఊర్లో అయితే పెళ్ళయ్యాను, కానీ ఎప్పుడు నేను అక్కడ వెళ్ళలేదు. చాలాసారి వెళ్దాము అన్నారు, కానీ మా ఆయన నేను ఎప్పుడు వెళ్ళలేదు. కానీ అక్కడ వెళ్ళడానికి ఉదయం పూట, ఉదయం మధ్యాహ్నం పూట వెళ్ళవచ్చు, నైట్ పూట. ఫ్రెండ్స్, ఇదైతే ఇది రాయలతో కట్టి ఉంది చూడండి, చాలా బాగుంది. అక్కడ మీదకి ఎక్కి అయితే కూర్చొని ఆడుకునే వాళ్ళు, ఇటు సైడ్ ఆవులు తీసుకొచ్చే వాళ్ళు, అలాగే కొండలు చూడడానికని వచ్చే వాళ్ళైతే అది కట్టింది చూడండి. అక్కడైతే కూర్చొని ఆడుకోవచ్చు. చిన్నపిల్లల చేష్టలతో, చిన్నపిల్లలు ఎలా ఆడుకుంటారో అలా ఎక్కేసి అయితే ఆడుకోవచ్చు. చాలా బాగుంది. నేను కూడా ఎక్కేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మా ఊరు అలా చుట్టుపక్కల చెట్లు పొలాలు అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే నేను చేస్తున్న వీడియోలు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో క్రొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.